స్టారు రెండో కోణము దేన్ని సూచిస్తుందంటే గనుక యోసేపును సూచిస్తూ ఉంది. మొదటి కోణము మరియను సూచిస్తుంది, రెండో కోణము యోసేపును సూచిస్తుంది. యోసేపు గురించి బైబిల్ గ్రంథం ఏమని సెలవిస్తుందంటే గనుక మత్తయి సువార్త ఒకటో అధ్యాయము పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి వచనాలు ఏమని సెలవిస్తుందంటే, ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనల్లక అని చెప్తూ ఉన్నాడు. ఎవరిని అవమానపరచలేదు అంటే గనుక పరిశుద్ధాత్మతో గర్భము ధరించిన మరియను అవమానపరచకుండా. చాలా సందర్భాల్లో మనల్ని బట్టి దేవునికి అవమానం కలుగుతూ ఉంది. మరియను అవమానపరచకుండా ఏమి అనకుండా ఉండాలి అనుకున్నాడు నీతిమంతుడైన యోసేపు. అందుకనే రెండో కోణము నీతిమంతుడైన యోసేపును సూచిస్తూ ఉంది. ఆ యోసేపుకున్న నీతి మనం కూడా కలిగి దేవుని అవమానపరచకుండా దేవుని కొరకు జీవించాలని నీకు తెలియచేస్తూ ఉంది.